హాయ్ అండి, ఈరోజైతే ఆరెంజ్తో నేను మంచి టిప్స్. ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కాబట్టి ఆరెంజ్ అనేది మనకి చాలా ఈజీగానే దొరుకుతుంది. ఆరెంజ్ తొక్కలతో నేను చాలా మంచి టిప్స్ అయితే పెట్టానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీరు ఎప్పుడు ఆరెంజ్ తెచ్చుకున్నా సరే తొక్కలు అన్నవి పడేరు, అంత బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్లో మీకేది బాగా నచ్చింది అన్నది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో కానీ నచ్చిందంటే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు మంచి బూస్టప్ అనిపిస్తుంది. వీడియో కానీ నచ్చిందంటే అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ వీడియోస్ ఏంటో చూసేద్దాం పదండి. స్టార్టింగే షూ చూపిస్తుందని అనుకున్నాను. ఈరోజు షూకి సంబంధించిన టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. మనం ప్రతిరోజు షూ పాలిషింగ్ అన్నది పెడుతూ ఉంటాము. ఈరోజు షూస్తో కాకుండా నేను ఆరెంజ్తో షూ పాలిషింగ్ అన్నది ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అది ఎలా చేసుకోవాలంటే ముందుగా మనము షూ అన్నది చాలా నీట్గా ఉంటుంది. ముందుగా ఒక ఆరెంజ్ తీసుకుని కొంచెం మందంగా ఉన్నది, అంటే కొంచెం లావుగా ఉన్నది, తొక్క అన్నది దళసరిగా ఉన్న ఆరెంజ్ అయితే తీసుకోండి. తీసుకుని దానిపైన ఉన్న పీల్ అంతా తీసేసి అందులో ఒక పీల్ అయితే తీసుకోండి. తీసుకుని ఇది మందంగా ఉంది కాబట్టి నేను లావుగా ఉంది కాబట్టి తీసుకున్నాను. దీన్ని ఫోక్ స్పూన్తో బాగా మంచిగా డీప్స్ పెట్టుకోండి, అంటే నాట్లు పెట్టుకోవాలి. నేను చూపించే విధంగా బాగా డీప్గా మనం ఫోక్ స్పూన్తో డీప్స్ అయితే నాట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఈ నాట్లు పెట్టుకున్న దాంతో పాలిష్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు షూ తీసుకుని, షూ చూసారా, మన ఎటువంటి షూ అయినా సరే ఎంత మురికి ఉన్నా ఇలా ఆరెంజ్తో షూ పాలిషింగ్ చేశారంటే షూ అన్నది చాలా కొత్త వాటిలా మెరిసిపోతుంది. అలాగే చాలా షైనీగా ఉంటుంది. మనకి బ్యాడ్ స్మెల్ అన్నది రాదు, చాలా నీట్గా ఉంటుంది. నేను పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను, పెట్టక ముందు ఎలా ఉందో పెట్టిన తర్వాత కూడా చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇలాగే మనము షూ దగ్గరికి చీమలు అన్నవి ఎక్కువగా యాడ్ అవుతూ ఉంటాయి. అలాంటి ఆరె ఆరెంజ్తో షూ పాలిషింగ్ చేసామంటే ఈ స్మెల్కి చీమలు అన్నవి, చిన్న చిన్న పురుగులు అన్నవి ఏమీ రావు. షూ అన్నది చూసారా ఎంత కొత్తగా మెరిసిపోతుందో, చాలా షైనీగా ఉంది. అలాగే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మినిమం ఈ స్మెల్ అన్నది మనకి టూ డేస్ దాకా అలాగే ఉంటుంది. చూసారా కొత్త వాటిలా ఉన్నాయి. మీకు కానీ యూజ్ అయిందని అనుకున్నాను. యూజ్ అయితే తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు ఎప్పుడన్నా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి వాటర్ అన్నది పడి షూ అన్నది చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ తొందరగా పోదు. దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి చీమలు అన్నవి కూడా ఎక్కువగా యాడ్ అవుతాయి. ఈరోజు నేను దానికి కూడా ఒక మంచి టిప్ చెప్తానండి. ఆరెంజ్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని మీ దగ్గర ఏమైనా యూజ్ చేయలేని సాక్సులు ఉంటే ఆ సాక్స్లో వేసి షూ లోపల పెట్టండి. అంటే ఇలాగా ఒకవేళ మీ దగ్గర సాక్స్ లేకపోతే ఒక న్యూస్ పేపర్ కానీ లేకపోతే ఏదన్నా పిల్లలు రఫ్ నోట్స్ పేపర్స్ కానీ తీసుకుని ఇలా కట్ చేసుకున్న ఆరెంజ్ ఆరెంజ్ తొక్కల్ని వేసి గట్టిగా టైట్గా దానికి ఒక లబ్బర్ పెట్టి చేసి ఒక లబ్బర్ పెట్టి ఆ షూలో పెట్టేయండి. ఇలా పెట్టి ఒక టూ డేస్ త్రీ డేస్ అలా ఉంచేయండి. ఇందులో ఒకవేళ పిల్లలు ఎప్పుడన్నా షూ తడిచినప్పుడు వాటర్ అన్నది ఈ ఆరెంజ్ పీల్స్ అన్నవి తొందరగా లాక్కుంటుంది. షూ అన్నది చాలా ఫ్రెష్గా ఉంటుంది. స్మెల్ అన్నది బ్యాడ్ స్మెల్ అన్నది రాదండి. షూ అన్నది చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ ట్రిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. ఆడవాళ్ళు లేచిన కానించి కిచెన్లోనే ఉంటారు పాపం. వాళ్ళు ఎంత శుభ్రం చేసుకున్నా ఒక్కొక్కసారి నైట్ టైం కాక్రోచ్లు అన్నవి స్టవ్ చుట్టూరు ఎక్కువగా తిరుగుతాయి. అలాంటప్పుడు ఈ ఆరెంజ్ తొక్కల్ని మంచిగా డీప్గా ఫోక్ స్పూన్తో నాట్లు పెట్టి స్టవ్ చుట్టూరు పెట్టండి. దీని మీదే కొంచెం పెప్పర్ పౌడర్ వేయండి, అంటే మిరియాల పౌడర్ వేసి ఇలా వదిలేసారంటే ఈ స్మెల్లకి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆనియన్ని మంచిగా తొక్కలు తీసేసి చక్రాల కింద కట్ చేసుకుని స్టవ్ చుట్టూరు పెట్టినా అది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ ఏంటంటే ఒక్కొక్కసారి మన స్టవ్ అంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది ఏమన్నా పోపు తాలింపు పెట్టినప్పుడు. అలాగా ఈ ఆరెంజ్ని మనం ఫోక్ స్పూన్తో మంచిగా డీప్గా నాట్లు పెట్టి ఈ స్టవ్ క్లీనింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. స్మెల్ అన్నది బాగా వస్తుంది. ఒక్కొక్కసారి ఆయిల్ మరకలు ఉన్నా ఈ దీనితో మనం రుద్దామంటే స్టవ్ అన్నది చాలా షైనీగా మెరుస్తుంది. తర్వాత మనం ఒక క్లాత్ శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇప్పుడు ఇందులో సిలిండర్స్ దగ్గర ఎక్కువ బొద్దింకలు అన్నవి యాడ్ అవుతుంది. ఈ రోజు నేను దానికి కూడా ఒక మంచి టిప్ చెప్తానండి. ముందుగా ఒక టూ గ్లాసెస్ వాటర్ పెట్టుకుని మనము ఈ ఆరెంజ్ తొక్కల్ని చిన్నగా కట్ చేసుకుని అందులో వేసేయండి. ఇప్పుడు ఇలా మసులుతున్నప్పుడు ఒక నాలుగు లవంగాలు, అంటే మీకు కొంచెం ఎక్కువ నేను ఒక స్పూన్ లవంగాలు తీసుకుని అవి కూడా వేసి ఈ రెండు బాగా ఒక ఫైవ్ మినిట్ బా మసలు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఈ ఆరెంజ్ తొక్కల్లో ఉన్న ఫ్లేవరు అలాగే మనం వేసిన లవంగాల ఫ్లేవర్ అన్నది బాగా వస్తుంది. ఎక్కువగా మసాలాలు వాటర్ అన్నది ఇలా మసిలిన వాటర్ చూసారా, నేను టూ గ్లాసెస్ అయితే వన్ గ్లాస్కి అయితే మసిలింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా ఆఫ్ చేసుకుని ఇది కంప్లీట్గా చల్లారిన తరువాత దీన్ని ఎలా యూస్ చేయాలంటే ఎక్కువగా మనము ఇప్పుడైతే కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఈ వాటర్ని ఇప్పుడు నేను ఎలా యూస్ చేయాలో చెప్తాను. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వాటరు మొత్తము ఆరెంజ్ తర్వాత మనం వేసిన లవంగాలు అన్నది కలర్ కూడా మంచిగా మారింది. ఇప్పుడు ఈ వాటర్ని మనము మన దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ స్ప్రే బాటిల్లో వేసి ఇందులోనే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి మనకి ఎక్కడ బల్లెలు ఉంటే అక్కడ స్ప్రే చేసిన బల్లులు అన్నవి బల్లులు అన్నవి కనిపించవండి. అలాగే ఈ మిగిలిన వాటర్ని ఒక్కొక్కసారి షింకులో మనకి చిన్న చిన్న బొద్దింకలు అన్నవి ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు ఈ వాటర్ని అందులో వేసామంటే బొద్దింకలు అన్నవి తొందరగా చనిపోతాయి. మనకి కిచెన్ షింక్ అన్నది కూడా స్మెల్ మంచిగా వస్తుంది. ఈ టిప్ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంకా మనం ఈ ఈ తొక్కల్ని ఏం చేస్తామంటే ఇవి బాగా మంచిగా వాటర్ అంతా పిండేసి ఎండబెట్టి దీన్ని పొడి చేసి మనము షింక్ దగ్గర కింద కార్నర్స్ ఉంటాయి వాటర్ వెళ్ళే దగ్గర, ఆ ట్యాప్స్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర, తర్వాత సిలిండర్స్ దగ్గర వేసామంటే ఇప్పుడు బొద్దింకలు కానీ చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏమీ రావండి. మన కిచెన్ అన్నది చాలా మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే తప్పనిసరిగా ట్రై చేయండి. నేనైతే ఈ టిప్స్ అన్ని ట్రై చేసి మీకైతే చెప్తున్నాను. ఇందులో మీకే టిప్ అన్నది బాగా నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే తప్పనిసరి. ఈరోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే యూజ్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.